ఇది ఈయన అంటూ ఉన్నాడు, నా కాడి నా యొద్ద నేర్చుకోండి, నేర్చుకోండి. నేను తండ్రి దగ్గర నేర్చుకున్నాను, తన రాజ్యమును కట్టాను, తనకు కావాల తన తండ్రి చిత్తమును నేను ఈ భూమి పైన నెరవేర్చాను, నేను వెళ్ళిపోయాను. ఈ రోజు మీరేం చేయాలి? నా దగ్గర నేర్చుకోండి, నేర్చుకొని నా కాడి ఎత్తుకోండి, నా కాడి అప్పుడు మీ ప్రాణములకి ఏం దొరుకుతుంది? విశ్రాంతి దొరుకుతుంది అంటూ ఉన్నాడు. ఆయన కాడి నువ్వు ఎత్తుకుంటే నీకు విశ్రాంతి దొరుకుతుంది. ఆయన కాడి నువ్వు మోస్తే నీకు విశ్రాంతి దొరుకుతుంది. ఈ సృష్టిలో ఎక్కడా దొరకని విశ్రాంతి, మనశ్శాంతి, శాంతి, సమాధానము అన్ని దేవుడు నీకు, నీ కుటుంబమునకు, సంఘమునకు, సమాజంలో అన్ని దగ్గరలో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? విశ్రాంతినిస్తాడు. హల్లెలూయా. ఈ కాడి ఆయన అంటాడు సులువుగా ఉందంటూ ఉన్నాడు. నా కాడి సులువుగా ఉందని అంటూ ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలని అంటే ఈ భారమును మోసేవారముగా ఉండాలి. హల్లెలూయా. ఆయన రాజ్యమును కట్టేవారముగా ఉండాలి. ఆయన నీతిని, ఆయన రాజ్యమును మొదట వెతికే వారముగా ఉండాలి. అప్పుడే మన జీవితంలో ఏమొస్తుందో తెలుసా? విశ్రాంతినిస్తానంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి అని అంటూ ఉన్నాడు. ఈ లోకంలో చూడండి, ఎంత భారమునైనా లోక సంబంధమైన దాన్ని మోసేదానికి ఇష్టపడతామేమో కానీ పరలోక సంబంధమైనది, ఆత్మ సంబంధమైనది ఈ సేవా భారమును తీసుకున్నట్టుకు ఎవరు కూడా ముందుకు రారు. ఈ ఆయన కాడి అని అనగానే మనం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే దేవుని వాక్యమును, దేవుని సువార్తను, ఆయన గుణాతిశయములను ప్రసరణ చేయుటకు నిన్ను నన్ను ఆయన పిలుచుకొని ఉన్నాడు, మనల్ని పిలుచుకొని ఉన్నాడు. ఎందుకనంటే ఆయన గుణాతిశయములు అంటే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ఎలాగొచ్చాడు, ఆయన ఎలా సువార్త ప్రకటించాడు, ఆయన మాటలు ఎలాంటివి, ఆయన ఆయన ద్వారా రక్షణ, ఆయన ద్వారా పాపక్షమాపణ, ఇవన్నీ కూడా మనం అనేకులు ప్రకటించి ఆయన సన్నిధానంలోనికి మనం నడిపించగలగాలి. హల్లెలూయా. చూడండి, మనము చూడండి యెషయా గ్రంథం తొమ్మిది ఆరుకు వచ్చేద్దాం. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన రాజ్యభారము సువార్త ప్రకటించడము, అనేక ఆత్మలు రక్షించడము, ఆ దేవుని సన్నిధానంలోకి నడిపించడము, అదే విధముగా సంఘమును సిద్ధపాటు చేయడం. ఇక్కడ మనం ఇంకోటి చూస్తే ఆశ్చర్యకరుడు అని అన్నాడు. ఇక్కడ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
ఆశ్చర్య సమాధాన.
ఇక్కడ ఐదు విషయాలు ఉన్నాయి. ఈ ఐదు విషయాల్లో ఆశ్చర్యకరుడు అని అనగానే చూడండి, ఒక ఆశ్చర్యం మనకి ఎప్పుడు వస్తుంది? ఒక ఎప్పుడు జరగని విషయం ఒక వింత జరిగిందంటే మన జీవితాల్లో ఏమొస్తుంది? ఒక ఆశ్చర్యం, ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏ ఇది జరగదనుకున్నాం, ఎలా జరిగిందని. ఈ ఆశ్చర్యము, ఈ ఆశ్చర్యకరుడు ఎలాగో తెలుసా? ఈ ఆశ్చర్యకరుడు ఈ భూమి పైన మనం తెలుసుకుంటే ఈ సృష్టిలో ఈయన జననమే ఒక ఆశ్చర్యం. హల్లెలూయా. ఈ ఈయన జననమే ఒక ఆశ్చర్యం. ఈయన ఈ సువార్త ప్రకటించడము ఒక ఆశ్చర్యము. వాక్యముగా ఉన్న దేవుడు శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలోకి రావడము అదొక ఆశ్చర్యము. ఆయన ఈ లోక పాపముల కొరకు ఆయన అనేక హింసలు పొంది అనేక మాటలు పడి అనేక మంది దగ్గర పిడుగుద్దులు గుద్దించుకొని ఉమ్ము వేయించుకొని మన కొరకు ఆయన సిలువలో మరణించి ఆయన తిరిగి లేయడం ఇంకా గొప్ప ఆశ్చర్యం. హల్లెలూయా. ఈ రోజు తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చో ఉండడము ఇంకా గొప్ప ఆశ్చర్యం. ఆశ్చర్యకరమైన విషయం ఏంటనంటే ఒకసారి చూడండి, మనము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం కీర్తనలో ఆ దావీదు భక్తుడు అంటాడు, ఒక మాట అంటాడు మన జననం గురించి. చూడండి పద్నాలుగో వచనం నడుమ,
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా
నీవు నన్ను.
నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను.
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు
నీ కార్యముల ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగా తెలిసి ఉన్నది, నేను రహస్యమందు పుట్టినవాడును. హల్లెలూయా.
నాడు
ఇక్కడ చూడండి, చాలు చాలు పద్నాలుగో వచనం వారికే చాలు. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకేం కలుగుతుందంట? భయము కలుగుతుంది అని అంటూ ఉన్నాడు ఇక్కడ. ఎవరు? దావీదు భక్తుడు. చూడండి, మనం జ్ఞాపకం చేసుకుంటే మనల్ని కలుగు చేసిన విధానము ఒక మట్టి ముద్దను తీసుకొని ఆయన స్వరూపంలో ఆయన పోలిక చొప్పున నరుణ్ణి ఏం చేశాడు? ఆయన నిర్మించాడు, సృజించాడు.
నిర్మించాను.
ఎంత గొప్ప విషయమో చూడండి. ఆ మట్టి ముద్దకి నాసికారంధ్రాలు తయారు చేసి అందులో జీవవాయువు ఊదగా నరుడు ఏమైనాడంట?
దేవా,
జీవాత్మ అయినాడు అని చెప్తున్నాడు. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నాయి అని అంటూ ఉన్నాడు.
నాకు భయమును ఆశ్చర్యమును
హల్లెలూయా. చూడండి, ఈ రోజు ఆయన పుట్టుక ఒక ఆశ్చర్యము. అదే విధంగా నిన్ను నన్ను పుట్టించిన దేవుడు మనల్ని తయారు చేసిన విధానం కూడా ఎలాగుందంట? భయముగాను ఆశ్చర్యముగాను ఉందంట. ఈరోజు మనం జ్ఞాపకం